నల్గొండ పట్టణంలోని బస్టాండ్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన న్యూ బర్న్ చిల్డ్రన్స్ హాస్పిటల్ను ఆదివారం నల్గొండ పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ పుల్లారావు, సుధాకర్లు పాల్గొని హాస్పిటల్ నిర్వాహకులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులను హాస్పిటల్ ఎండి డాక్టర్లు నితీష్ రెడ్డి, స్నేహారెడ్డిలు శాలువాలు, మెమంటోలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలో అత్యాధునిక సదుపాయాలతో న్యూబర్న్ హాస్పిటల్ అందుబాటులోకి రావడం శుభసూచకమని అన్నారు. ప్రజలకు మంచి వైద్యం అందిస్తూ పేరు ప్రఖ్యాతలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు రమేష్, సుబ్బారావు, అనిత తదితరులు పాల్గొన్నారు.
దానికి అంత మేడం చెప్పాను ఫస్ట్.
అందరూ కవర్ చేస్తున్నారు, అందరూ కోఆపరేట్ చేస్తున్నారు, అందరూ కోఆపరేట్ చేస్తున్నారు.
మేడం రండి మేడం, వస్తారు. నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేయి.
రమేష్ సార్.
వస్తా.
ఒక్కసారి కట్ చేసుకో. Ravindra sir, right, okay.
Congratulations.
బెడ్లు కూడా చూడ్రి.
ముందు పోవాలి కదా. I need always, always your blessings. Okay, me experience, మీ అనుభవాన్ని, మీ సోషల్ ఎక్స్పీరియన్స్ కూడా అంతా వాళ్ళకి తెలియజేయాలి. రమేష్ గారికి. Thank you very much. So good morning అండి అందరికీ. The Nest Children and Newborn Care Hospital స్థానిక నల్గొండలో ఉన్నటువంటి డాక్టర్స్ కాలనీలో ఈరోజు డాక్టర్ నితీష్ అండ్ డాక్టర్ స్నేహ, ఇద్దరు couple doctors of IMA, newly join and they are native of this place. ఈ నల్లగొండ గడ్డపై పుట్టారు వాళ్ళు. అలాగే సో నల్గొండ ప్రజలకు, అప్పుడే పుట్టిన శిశువులకు, ప్రమాదంలో ఉన్న వారికి సేవలు అందించడానికి అత్యాధునిక పరికరాలతో ముందుకొచ్చారు. ఈరోజు ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క ఫ్లోర్ చూస్తుంటే చాలా ఒక కొత్త అనుభూతి. ఎవరైతే ప్రమాదకరంలో ఉన్నారో, ఎవరైతే ప్రమాదవశాత్తు మరణాలు సంభవిస్తూ చిన్నపిల్లలకి ఆక్సిజన్ అందక అనుకోండి, వెయిట్ తక్కువ ఉండి, మరి వారికి అత్యాధునిక పరికరాలతో, మరి ఇటు చూస్తే వామర్స్, అలాగే డీఫిబ్రిలేటర్స్, ఇటు ఆక్సిజన్కి సంబంధించిన వెంటిలేటర్స్, చిన్నపిల్లలకు సంబంధించిన ఎంతో అనుభవం గడించి అతను గతంలో మరి కరీంనగర్లో చేసినప్పుడు మంచి పేరు సంపాదించుకున్న డాక్టర్ నితీష్, అలాగే తర్వాత ఇంగ్లాండ్ వెళ్ళి లండన్లో పెద్ద హాస్పిటల్స్లో కూడా తన యొక్క ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నతంగా తీర్చిదిద్దబడి మంచి అనుభవాన్ని పొంది నల్గొండ ప్రజలకు సేవలు అందించడానికి ఇక్కడికి వచ్చారు. వారి పేరెంట్స్ వెంకటరెడ్డి గారు, మరి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా టీచర్స్గా ఉంటారు, సౌమ్యులు. అలాగే నితీష్ కూడా నిజంగా స్నేహారెడ్డి ఇద్దరు కూడా చాలా సౌమ్యులుగా మరి సిన్సియర్స్గా కనిపిస్తున్నారు. వాళ్ళు మరి నల్గొండ ప్రజలకు పిల్లలకు సేవలు అందించడానికి under guidance of doctor Sudhakar sir ఆయన అనుభవాన్ని కూడా ఎప్పటికప్పుడు బ్లెస్సింగ్స్ తీసుకొని ఈ యొక్క హాస్పిటల్ను చూడటానికి, హాస్పిటల్ పేరు కూడా నెస్ట్, ఒక గూడు, చిన్నపిల్లలకి ఒక గూడు అంటే ఆశ్రయం ఇస్తుంది అన్న పేరు నామం కూడా అర్థమయ్యేటట్టు కూడా వచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ తరఫున వారికి ఎల్లప్పుడూ కూడా సపోర్ట్ ఉంటుంది. వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆ సైంటిఫిక్ సెషన్స్ ఏదైనా ఉన్నా కూడా మేము తోడుగా ఉంటాం. ఏ చిన్న ఇదే ఇన్సిడెంట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా డాక్టర్లు అందరూ కూడా మీ చెంత ఉంటారు. మీరు మంచి అంటే ఒక మంచితనంతో, మంచి అట్రాక్టివ్తో, మంచి మాటలతో, మంచి అనుభవంతో పిల్లలను దగ్గర తీసుకొని ఇటు పేదవారు, ఉన్నవారు, లేనివారు ఉంటారు కాబట్టి వాళ్ళ హక్కును చేర్చుకొని ఏదన్నా సదుపాయాలు ఉన్నట్లయితే, రాయితీలు ఉన్నట్లయితే తప్పకుండా తక్షణమే స్పందించి ఆర్థిక రూపంలో కూడా వాళ్ళ వ్యయాన్ని తగ్గించే విధంగా మీ ట్రీట్మెంట్ ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఇంత మంచి హాస్పిటల్ ఓపెన్ అయినందుకు మనస్ఫూర్తిగా మీ ఇద్దరికి కూడా అభినందన తెలియజేస్తూ.
సర్పంచ్ దగ్గర క్లోజ్ సార్. నితీష్ సార్.
ఈరోజు I'm very happy because Doctor Nitish and Doctor Sneha ఇద్దరు పీడియాట్రిషియన్స్ అండ్ వాళ్ళు నియోనటాలజీలో కూడా ట్రైన్ అయ్యి వచ్చారు. సో ఇక్కడ ఒక ఇంటెన్సివ్ కేర్ యూనిట్ బ్రాంచ్ పెట్టి నల్గొండ ప్రజలకి, అంటే మనకి హైదరాబాద్లో ఎటువంటి ఫెసిలిటీస్ అయితే దొరుకుతాయో అటువంటి ఫెసిలిటీస్ని ఇక్కడ విస్తరించి ఇక్కడ చేయాలనుకోవడం నిజంగా సంతోషం. సో ఎన్ఐసియు వార్మర్స్ కానీ, వెంటిలేటర్స్ కానీ, ఈవెన్ డీఫిబ్రిలేటర్ కూడా పెట్టారు. పిఐసియు కూడా బాగా ఎక్విప్మెంట్ చేశారు. So I wish both the couple grand success and this will be another, ఏమంటారు, కలికితురాయి అంటారు కదా నల్గొండలో, సో అట్లా వెలుగొందాలని.
నల్గొండలో Nest Newborn and Children Hospital Doctor Nitish and Doctor Sneha establish చేశారు ఇవాళ. అది ఇంతకుముందు ఎలా ఉండేదంటే, నల్గొండలో చిన్న చిన్న 500 గ్రాములు, 600 గ్రాములు బేబీస్ వస్తే మనం హైదరాబాద్ రిఫర్ చేస్తున్నాం. బట్ ఇప్పుడు ఏంటంటే, ఆల్రెడీ మన దగ్గర సుధాకర్ సారు అండ్ చాలామంది పీడియాట్రిషియన్స్ కూడా ఆల్రెడీ వాటిని తీసుకొని వాళ్ళని 1000 1 గ్రామ్ వచ్చేంత వరకు ఉంచుకొని, 1000 అంటే 1 కేజీ వచ్చేంత వరకు ఉంచుకొని డిశ్చార్జ్, సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేస్తున్నారు. రీసెంట్గా మనం కూడా చూసాం సుధాకర్ సార్ హాస్పిటల్ కూడా సేమ్ అలానే fully equipped hospital with fully equipped, అన్ని కూడా న్యూ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఫుల్లీ ఎక్విప్డ్, ఆక్సిజన్ ఉంది, కంప్రెసర్స్ ఉన్నాయి, న్యూ వార్మర్స్, PICU, NICU, ventilators అన్నీ కూడా పెడుతున్నారు. సో నేను వాళ్ళకి ఒకటే చెప్పేది ఏంటంటే, ఎలాంటి బేబీ వచ్చినా నల్గొండలోనే ట్రీట్మెంట్ అయ్యి ఇక్కడి నుంచే డిశ్చార్జ్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాను. And I wish you all the success and congratulate them. Thank you.
నమస్కారం అండి. చాలా thanks ఇవాళ వచ్చినందుకు. ఫస్ట్లీ డాక్టర్ సుధాకర్ సార్కి I'm immensely grateful. సార్ని పిలవగానే ఇమీడియట్గా తన బిజీ స్కెడ్యూల్ని పక్కన పెట్టి మా హాస్పిటల్ ఇనాగ్రేషన్ కోసం ఇమీడియట్గా వచ్చారు. అలానే పుల్లారావు సార్ గారికి, అలానే అనిత మ్యామ్కి అండ్ రమేష్ సార్కి అందరికీ చాలా thanks. So నేను పుట్టి పెరిగింది ఇక్కడే. అండ్ అందరూ చెప్పినట్లుగా అన్ని రకాల అత్యాధునికమైన ఫెసిలిటీస్ తోటి ఇక్కడ మనం న్యూబోర్న్ బేబీస్ అందరికీ కూడా పూర్తి స్థాయిలో వైద్యం ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ నుంచి మనం వేరే వేరే హయ్యర్ సెంటర్స్కి పంపించాల్సిన పరిస్థితి రాకూడదు అన్న ఉద్దేశంతో అన్ని రకాలుగా అన్ని ఫెసిలిటీస్ తోటి హాస్పిటల్ పెట్టడం జరిగింది. సో అందరూ ఈ సర్వీసెస్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.